Hi friends, welcome back to my channel. నేను ఈ వీడియోలో అమ్మ చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర కార్నర్లో, అంటే ర్యాంప్ ఉంటుంది కదా, ర్యాంప్ పక్కన కొద్ది ప్లేస్ ఉంటే ఆ కొద్ది ప్లేస్లో ఒక చిక్కుడు తీగ అలాగే ఒక సొర తీగ పెట్టారు. అయితే బాగా పేనుబంక పడింది, అంత కాపు అయితే రాలేదు, కానీ కొన్ని కాయలు వచ్చాయి. ఆ కాయలు harvest చేద్దామని ఫోటో ఈ వీడియో తీస్తున్నానండి. ఇవి చూడండి, గణుపు చిక్కుడు అంటారు కదా, ఈ గణుపు చిక్కుడు ఇప్పుడిప్పుడే పిందెలు వస్తున్నాయి, అంత ప్రోగ్రెస్లో అయితే లేదు. ఇక్కడ చూడండి, చిన్న నాటు గులాబీ కొమ్మ వర్షాకాలంలో వేస్తే పువ్వు పూసి అదే రాలిపోయింది. దానిమ్మ మొక్క అదే మొలిసింది. కిచెన్ కంపోస్ట్ వేస్తాం కదా, దాని ద్వారా ఈ టమాటా మొక్క అదేవిధంగా దోసకాయ మొక్క కూడా పెరిగాయండి. సొరకాయ అయితే పెద్ద పెద్ద ఆకులు వస్తున్నాయి. ఇప్పుడే పూత కూడా కొద్దిగా స్టార్ట్ అయింది.
ముందు పరిగెత్తాడు. మారమ్మంటే మారదు. వాడు వెయ్యి రూపాయలు వీరికి అది దరిద్రం పనికి వచ్చింది. కానీ ఆ లంజోడు, ఆ పిచ్చి లంజోడు పోయాడు. పని కాదు, చక్రం ఉండేవాడు. ఏదో కొట్టాడు. ఆ రోజు ఆ రోజు కూలి మనం అవుతుంది.
ఇదిగోండి, ఇక్కడ ఒక చిక్కుడుకాయ ఉంది చూడండి. ఇంకా ముదరలేదు, తర్వాత కొద్దాం. పూత వైట్ కలర్లో ఉందండి. కొన్ని ఇప్పుడు లావెండర్ కలర్లో కూడా ఫ్లవర్స్ వస్తున్నాయి.
ఇవండి ఇవి నేను ఒక షార్ట్ పెట్టాను, నైట్ టైంలో తీసాను. ఇవి వెరైటీగా ఉన్నాయండి, ఇవి చూడండి. ఇవి కొన్ని అక్కడ అమ్మ మిద్దె తోటలో వస్తే తీసాము, కోసాము, harvest చేసాము. ఇప్పుడు దానికి తోడు కొన్ని ఇక్కడ ఉన్నాయి, అవి కూడా కోస్తే కొద్దిగా కూరకు అవుతాయని కోస్తున్నాం అనమాట. పేనుబంక తెగులు పడిందని చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి ఎట్లా పడిందో. ఇదంతా పేనుబంకే బాగా పడింది చెట్టుకి.